భయముతోనూ వణకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించండి అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఈ మాట ఉపయోగించాడు. మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణకుతోనూ మీ యొద్ద నుంటిని. బలహీనతతో భయముతో వణకుతో మీ మధ్యలో ఉన్నాను అన్నాడు పౌలు. భయము వణుకు ఎవరి లక్షణాలు ఇవి?
Sorry.
పిరికోడి లక్షణాలా? భయము వణుకు ఎవరి లక్షణాలు?
I'm sorry.
కొనసాగించుటకు ఇష్టపడేవాళ్ళ లక్షణాలు భయము వణుకు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం మనం చూసినప్పుడు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 5వ వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. నూతన సంబంధాలను గురించి మాట్లాడుతూ, దాసులారా, ఇదిగో మీకు యజమానులు ఉన్నారు, యజమానుల పట్ల దాసులు జరిగించాల్సింది మాట్లాడాడు. ఏమని? దాసులారా, యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణకుతోనూ క్రీస్తునకు వలె. అంటే ప్రభు అయిన క్రీస్తునందు భయము కావాలి, వణుకు కావాలి. దేవుడంటే భయపడాల, ప్రభు అంటే ప్రభు మాటలంటే వణకాల. ఇవి లేవనుకోండి మనిషి రక్షణ కొనసాగించలేడు, సత్క్రియలు కొనసాగించలేడు, ఆసక్తిని కొనసాగించలేడు, తొలి ప్రేమను కొనసాగించలేడు.